Friends, బీహార్లో పరిస్థితి ఎట్టుందంటే కాంగ్రెస్ ఆర్జేడీ కలిసి పోటీ చేస్తున్నారు, కానీ ఒకరంటే ఒకరికి పడదు. కాంగ్రెస్ అంటించినటువంటి పోస్టర్లో బ్యానర్లు ఏమో ఆర్జేడీ వాళ్ళు చింపేస్తారు, ఆర్జేడీ అంటించినటువంటి పోస్టర్లో బ్యానర్లో కాంగ్రెస్ వాళ్ళు చింపేస్తారు. నేతల మధ్య అయితే అసంతృప్తి ఉంది, కలిసి పోటీ చేయడానికి ఇష్టపడట్లా. ఎవరు కాంగ్రెస్ తరపున ముఖ్యమంత్రి, ఆర్జేడీ తరపున ముఖ్యమంత్రి, తేజస్వి యాదవ్ అన్నట్టుగా ఉంది ప్రస్తుతం పరిస్థితి అయితే ఆర్జేడీ తరపున. ఇక్కడ వాళ్ళలో వాళ్ళకే సరైనటువంటి అండర్స్టాండింగ్ లేదు. కానీ మోదీ గారిని విమర్శిస్తారు, మోదీ ఓట్ల కోసం డ్యాన్స్ చేస్తాడంట Rahul Gandhi మాట్లాడతాడు. అయితే నిన్న బీహార్లో జరిగినటువంటి బహిరంగ సభలో మోదీ Rahul Gandhi గట్టిగా ఇచ్చాడు స్ట్రోకు, ఆర్జేడీకి కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కానీ, తేజస్వి యాదవ్కి, లాలూ ప్రసాద్ యాదవ్కి, రాహుల్ గాంధీకి గట్టి స్ట్రోక్ ఇచ్చారు. మోదీ ఫైర్ అవటం అంటే మీకు తెలిసిందేముంది, ఆయన శాంతపరుడు, ప్రశాంతంగా మాట్లాడతాడు, ఎవరిని ఎప్పుడు దూషించినట్టు కూడా ఉండడు, ఆగ్రహంతో ఆవేశంతో ఊగిపోయి హడావుడి చేసే వ్యవహారం అయితే కాదు. చాలా తెలివిగా, చాలా విజ్ఞతతో, చాలా జాగ్రత్తగా విమర్శించేటప్పుడు కూడా సరైనటువంటి అస్త్రాలు ప్రయోగిస్తారు శత్రువుల మీద. అట్లా ప్రయోగించారు Rahul Gandhi అండ్ తేజస్వి యాదవ్ మీద. ఆర్జేడీకి సంబంధించిన నేతలు అనుకోండి, ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీ యొక్క స్నేహం చమురు నీరు లాంటిదంట. చమురు నీరు కలిసినట్టే అనిపించింది, కానీ పైన తెప్పగట్టి తేలుతూ ఉంటుంది ఆయిల్. ఆయిల్ని నీళ్ళలో పోసేమనుకోండి కలిసిపోద్దా? కలవదు. ఆయిల్ పైన తేలుతూ ఉంటుంది, నీళ్ళేమో కింద ఉంటాయి. కానీ చూసేవాళ్ళకి ఆయిల్ నీళ్లు కలిసినట్టు అనిపించింది. వాళ్ళ కలయిక కూడా అట్లే ఉందని మోదీ గారు వేశారు. ఒక్క మాటతో ఎలాంటి బాణం వేశారో చూడండి. అలాగే దాంతోపాటు ఆర్జేడీ పరిపాలించినప్పుడు బీహార్ ఎంత వెనక్కి వెళ్ళిపోయిందో ఎక్స్ప్లెయిన్ చేసి ప్రజలకు వివరించారు. అసలు మీకు ఎవరి పరిపాలన కావాలో మీరే డిసైడ్ చేసుకోండి అన్నారు. ప్రజలకు అర్థమైపోయింది ఆల్రెడీ అక్కడ పరిస్థితి. నైంటీ నైన్ పర్సెంట్ అక్కడ ఎన్డీఏ కూటమి గెలిచిద్దని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. అలాగే ఆర్జేడీ నేతలు ఐఏఎస్ అధికారుల మీద ఎలాంటి ఆకృత్యాలకు పాల్పడ్డారు, ఆర్జేడీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంది, ఒక ఐఏఎస్, దళిత ఐఏఎస్ భార్య ఆ రాష్ట్ర గవర్నర్కి లేఖ రాశారు అంటే ఐఏఎస్ని ఎంతలా వేధించారు, ఇలాంటి విషయాలన్నీ ఆయన గుర్తు చేశారు. అట్లానే ఈ ఆర్జేడీ కాంగ్రెస్ నేతలకు మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాల గురించి కూడా మాట్లాడారు. Rahul Gandhi లాంటి వ్యక్తి మోదీ ఓట్ల కోసం డ్యాన్స్ చేస్తాడని మాట్లాడడం ఏమైనా బాగుందా? మూడోసారి కూడా దేశానికి ప్రధాని అయ్యి ఆల్రెడీ గతంలో కూడా ముఖ్యమంత్రిగా గుజరాత్కు పనిచేసినటువంటి వ్యక్తి, రాజకీయాల్లో అపారం అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని వ్యక్తి. మీరు చూశారు మొన్న ఆ చైనా ఎస్సీఓ సమ్మిట్కి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో, ఆయన మీద హత్య కుట్ర కూడా ప్లాన్ చేశారంట. కానీ మోదీ గారిని హోటల్ నుంచి పుతిన్ గారు రిసీవ్ చేసుకొని ప్రోటోకాల్కి విరుద్ధంగా ఆయన కారులోంచి తీసుకెళ్ళిపోయి ఆ సభ అయిపోగానే, ఎస్సీఓ సమ్మిట్ అయిపోగానే మళ్ళీ ఇండియాకి వచ్చేసారు ఆయన. మళ్ళీ ఆయన స్టే చేసిన హోటల్కి వెళ్ళలేదు. అంటే ఈయన మీద జరుగుతున్నటువంటి కుట్రలను మనం చూస్తూ ఉన్నాం.
ఈ నేపథ్యంలో అలాంటి వ్యక్తి, దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని వ్యక్తి, ప్రజల కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని వ్యక్తి, ప్రజల కోసమే బ్రతుకుతున్న వ్యక్తి గురించి Rahul Gandhi కాంగ్రెస్ పార్టీ నేతలు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే కొన్నిసార్లు మనకు విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే కొంతమంది వ్యక్తులు ఏమంటారంటే మోదీ హిందుత్వాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. అవును రాబాయ్, హిందూ మతం స్ప్రెడ్ చేస్తున్నారంటే ఆయనేమి మీకులాగా ఇంటింటికి తిరిగి హిందూ మతం గురించి ప్రచారం చేయట్లేదు. అట్లనే హిందూ మతానికి సంబంధించిన వ్యక్తులు కూడా హిందూ మతాన్ని ఇంటింటికి తిరిగి ప్రచారం చేయట్లేదే. ఎక్కడా కూడా అలాంటి దాఖలాలు కనిపించవు. ఒకవేళ హిందూ మతాన్ని నమ్ముకోండి, హిందూ మతంలోకి మారండి, కన్వర్ట్ అవ్వండి అని ఎవడైనా మీ ఇంటికి వచ్చి చెప్తే వీడియో తీసి పెట్టండి. వాళ్ళంత ప్రబుద్ధులు ఈ దేశంలో లేరు. ఎందుకంటే హిందూ మతాన్ని నమ్మండి అని ఒకళ్ళని నమ్మించాల్సిన అవసరం లేదు. ప్రపంచంలోనే అతి పురాతనమైన మతం, ఈ మధ్య పుట్టినటువంటి రెండు వేల పదిహేను వందల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి మతాలను ఉంటాయి, ఉండొచ్చు, ఎవరి నమ్మకం వాళ్ళది. నేను ఆ మతాలను ఏం హేట్ చేయట్లేదు, లేదంటే వాళ్ళని ఏం అవమానించట్లేదు. పురాతన మతమైనటువంటి హిందూ మతానికి ప్రచారం అవసరం లేదు, నమ్ముకోండి నేను ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. హిందూ మతాన్ని అడ్డం పెట్టి బతికే అటువంటి వీళ్ళ బాబాల గురించి నేను మాట్లాడట్లా, అసలు వాళ్ళ గురించి మాట్లాడటం కూడా వేస్ట్. హిందూ మతం యొక్క గొప్పతనం, ఔన్నత్యం, హిందూ మతం యొక్క ధర్మం తెలుసుకొని బ్రతికే వ్యక్తులు మోదీ గారి లాగా చక్కగా ప్రశాంతంగా దేశం కోసం ధర్మం కోసం బతుకుతూ ఉంటారు. శత్రువులకు సరైన సమాధానం చెప్తూ, మిత్రదేశాలతో స్నేహం చేస్తూ, దేశ ప్రజలను మంచిగా చూసుకుంటూ, భారతదేశాన్ని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టి ప్రపంచ దేశాల్లో భారత్ అంటే ఏంటో చూపించారు మోదీ. అలాంటి వ్యక్తి గురించి Rahul Gandhi లాంటి వ్యక్తులు మాట్లాడుతుంటే చాలామందికి విచిత్రంగానే అనిపిస్తుంది. ఓపెన్గా చెప్పాలంటే నాకు కొన్నిసార్లు అట్లనే అనిపించింది. మన మధ్య మనం చూసాం, అమెరికన్ సింగర్ ఒక ఆవిడ, ఆవిడ కూడా రాహుల్ గాంధీని మీరు పీఎం అయ్యే అర్హత లేదు మీకు, దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులంతా అట్లనే మాట్లాడతారు, ఒక దేశ ప్రధాని అట్లనే మాట్లాడతాడు, దేశ అధ్యక్షులు అట్లనే మాట్లాడతారు, అది రాజనీతి, రాజకీయం తెలిసిన వ్యక్తులు అట్లా ఉంటారు, మీరు ఎప్పటికీ ప్రధాని అవ్వలేరు అని చెప్పి ఆవిడ Rahul Gandhi గురించి సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇట్లా పెద్ద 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 వాళ్ళు లేదంటే రాజకీయం గురించి తెలిసిన వ్యక్తులు మాట్లాడినప్పుడైనా రాహుల్ గాంధీకి అర్థమైతే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఇకనైనా Rahul Gandhi అనే వ్యక్తి జాకీర్ నాయక్ లేదంటే జార్జ్ సోరోస్ లేదంటే దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తులతో స్నేహం చేయకుండా ఉంటే బాగుంటుందేమో. ఈసారైనా లేదంటే ఇంకా పదేళ్లకైనా Rahul Gandhi అనే వ్యక్తిని ప్రధానిగా ఎన్నుకుంటారు దేశ ప్రజలు. ఎన్నుకోరు అనుకోండి, అది వేరే విషయం. ఎందుకంటే ముందు ప్రధానిగా ఎన్నుకోవాలంటే దేశభక్తి ఉండాలి. రాహుల్ గాంధీకి సపోర్ట్ చేసే వ్యక్తులు ఎవరో మనకు తెలుసు, వామపక్షాల వాళ్ళు సపోర్ట్ చేస్తారు, లేదంటే ఇంకో వ్యతిరేక భావజాలం, దేశ వ్యతిరేక భావజాలం కలిగిన వ్యక్తులు సపోర్ట్ చేస్తారు. దానివల్ల Rahul Gandhi గెలుపు అనేది ఎప్పటికప్పుడు వెనక్కిపోతూ ఉంది. ఇకనైనా అటువంటి సత్యాలను తెలుసుకొని దేశానికి ప్రజలకి కట్టుబడి బాధ్యతతో దేశభక్తితో పనిచేస్తే ప్రజలు నమ్ముతారు అని చెప్పడం నా ఉద్దేశం. మోదీ ఫైర్ అవడం ఏమో నాకు తెలిసి అయితే మోదీ ఫైర్ అవడం కాదు, అది విమర్శల అస్త్రాలు గుప్పించడం, విమర్శల అస్త్రాలు శత్రువుల మీదకి విసరడం, వీళ్ళకలాగా విచక్షణ మరిచి అదుపు తప్పి నోటికేదొస్తుంది మాట్లాడడం మోదీ యొక్క తత్వం కాదు, కానే కాదు. ఆయన ఎప్పటికలా చేయరు. అయితే Modi Rahul గాంధీని విమర్శించడం, అలాగే ఆర్జేడీ కాంగ్రెస్ మధ్య స్నేహభావం లేకపోవడం మనకు క్లియర్గా అర్థం అవుతుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.